Hi hello friends, welcome back to my channel Sunitha's Kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు వ్లాగ్ చూసేయండి ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే మాకైతే శానిటైజర్ చల్లిస్తున్నారు ఇంటి ముందు, అలాగే రోడ్ల మీద అన్నమాట. సో మా సైడ్ అయితే ఈరోజు చేసేసారు. సో కొద్దిగా వీడియో తీసాను, అది మీతో షేర్ చేస్తున్నాను. అండ్ మీ దగ్గర కూడా ఇలా రోడ్ల మీద ఇంటి ముందు శానిటైజర్ చేశారా లేదా నాకు కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ తర్వాత మీకోసం ఈరోజు biyyam pindi వడియాలండి. ఒక సబ్స్క్రైబర్ వచ్చేసి చాలా రిక్వెస్ట్గా అడిగారు. సో తన కోసం ఈరోజు చూపిస్తున్నాను. ఈ biyyam pindi వడియాలు వచ్చేసి నేను రెండు రకాలుగా వేస్తున్నాను. ఒక కప్ వచ్చేసి ప్లెయిన్గా, అలాగే ఇంకో కప్ వచ్చేసి కొద్దిగా స్పైసీగా మిర్చి తురుము వేసేసి చేద్దామనేసి అనుకుంటున్నాను. చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్కి వచ్చినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అండ్ ఫస్ట్ కప్లో తీసుకున్నాను కదా biyyam pindi, దాన్ని ఒక పెద్ద బౌల్లో తీసేసుకోవాలి. అండ్ కొద్దిగా జీలకర్ర వేసేస్తున్నాను, అలాగే కొద్దిగా సాల్ట్, అంతే అన్నమాట. అండ్ సాల్ట్ వచ్చేసి ఎప్పుడైనా మనం వడియాలు పాపడాలు వేసుకునేటప్పుడు చాలా తక్కువ వేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు నేను 1 కప్పు biyyam pindi తీసుకున్నాను కాబట్టి వాటర్ వచ్చేసి 8 నుండి 9 కప్స్ వరకు వాటర్ తీసుకోవాలి. నేను వచ్చేసి 8 కప్స్ వరకు వేసేసాను. మీరు వచ్చేసి 9 కప్స్ వాటర్ వేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులో మనకి ఇష్టమైతే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, వాము కూడా వేసేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఓకే, ఇలా కలిపేసదా ఇదే గిన్నెని మనం స్టవ్ పైన పెట్టేసుకోవాలి. కొద్దిగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి కలుపుతూ ఉండాలండి, ఎక్కడ ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఇది వచ్చేసి బాగా చిక్కబడేంతవరకు ఇలా కలుపుతూనే ఉండాలి.
ఓకే, చూసారు కదా, ఇది చిక్కబడుతూ ఉంది. ఇలా అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లార్చుకోవాలి. ఓకే, ఒక కవర్ తీసుకొని దానిపైన మనం పాపడాలు వేసుకోవడమేనండి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా వేసుకోవాలి. ఈ విధంగా వేస్తే సరిపోతుంది. ఎండిన తర్వాత పల్చగా అయిపోతాయి. ఇలా కవర్ పైన లేదంటే కాటన్ క్లాత్ పైన కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడైనా కవర్ పైన వేస్తాను. ఓకే, 1 కప్ అయితే చేసేసాను కదా. అండ్ ఇంకో కప్పు biyyam pindi ఉంది కదా, అది కూడా ఇంకో విధంగా ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తున్నాను. ఫస్ట్ కప్పు biyyam pindi వచ్చేసి ఫస్టే నేను మొత్తం పిండిలో వాటర్ పోసేసి కలిపి స్టవ్ మీద పెట్టాను కదా. ఇది వచ్చేసి వాటర్ మరిగించుకొని కూడా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనేసి చెప్తున్నాను. దీనికోసం నేను ఒక 7 కప్స్ వరకు వాటర్ తీసుకున్నాను. అండ్ ఇంకా 2 కప్స్ 3 కప్స్ వచ్చేసి పిండిలో కలుపుతున్నాను. మొత్తం 8 నుండి 9 కప్స్ వరకు వాటర్ తీసుకున్నాను అన్నమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఓకే, ఇది ఇలా కలిపేసుకోవాలి. సో డైరెక్ట్గా మనం పిండి కలిపితే అందులో ఉండలు కడుతుందండి. సో ఫస్ట్ మనం ఇలా జారుగా కలుపుకున్న దాన్ని మరుగుతున్న వాటర్లో వేసామనుకోండి, మనకు ఉండలు కట్టకుండా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఓకేనా? ఓకే, ఫస్ట్ చూపించిన విధంగా చేసుకోవచ్చు, లేదంటే ఇలా వాటర్ మరిగించుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా వాటర్ మరిగించుకొని చేస్తేనే ఇంకా చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్లో వచ్చేసి కొద్దిగా నేను పచ్చిమిర్చి తురుమును వేసేసాను కచ్చాపిచ్చగా చేసుకొని. అలాగే ఇందులో వాము వేస్తున్నాను. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ ఎప్పుడైనా తక్కువ వేసుకోవాలి. ఓకేనా? ఈ మూడే యాడ్ చేస్తున్నాను కొద్దిగా స్పైసీగా ఉండడం కోసము. ఓకే, ఈ వాటర్ మరిగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా biyyam pindi కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసుకొని ఇప్పుడు కలుపుతూ ఉండాలండి. ఇది దగ్గర పడేంత వరకు, చిక్కగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి.
ఇక్కడ వచ్చేసి ఒక క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్. సేమ్ ఈ పిండి చిక్కగా అయ్యేంత వరకు ఇలాగే ఉడికించుకొని సేమ్ మనం వడియాలు వేసుకోవడమే. నేను ప్లేన్ ఎలా వేసానో సేమ్ అదే విధంగా ఇక్కడ మీకు తేడా కనిపిస్తుంది కదా, ఇవి ఫస్ట్ వేసినవి, అవి సెకండ్ వేసినవి అన్నమాట. ఓకేనా? ఇవి ఒక 2 డేస్ మనం మంచి ఎండేదాకా ఎండ పెట్టుకోవాలి. తర్వాత మంచిగా స్టోర్ చేసుకున్నట్లయితే మనకు 6 మంత్స్ 7 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ మంచి హెల్దీ డ్రింక్ చూపిస్తున్నాను. ఈ సమ్మర్లో చాలా చలవ చేస్తుంది, తప్పకుండా పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కంపల్సరీ తాగండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా సింపుల్గా చేసుకునేది ఏం లేదండి, షర్బత్ అండి. ఈ షర్బత్లో నేను వచ్చేసి సబ్జా గింజలు ఉంటాయి కదా, అవి యాడ్ చేసి చేస్తున్నాను. కొద్దిగా డిఫరెంట్గా చేస్తున్నాను, చూసేయండి. అండ్ నిమ్మకాయ అయితే పిండేసాను కదా ఒక బౌల్లో. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, అలాగే కొద్దిగా షుగర్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం, షుగర్ ఎక్కువ వేసుకోవాలి. అండ్ ఈ సబ్జా గింజలు వచ్చేసి నేను ముందే నానబెట్టేసుకున్నాను, ఇవి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవి సమ్మర్లో the best అని చెప్పుకోవచ్చు. మంచిగా చలువ చేయడానికైతే సబ్జా గింజలు చాలా చలువ చేస్తాయి, బెస్ట్ అని చెప్పుకోవచ్చు. అండ్ కొద్దిగా నేను వచ్చేసి ఈనో కలుపుతున్నాను, ఎందుకంటే చాలామందికి బయట మనకి ఇలాగే షర్బత్ దొరుకుతుంది, వాళ్ళు సోడా యాడ్ చేసి ఇస్తారు కదా, సేమ్ ఆ విధంగా టేస్ట్ ఉండడం కోసం నేను ఈనో కూడా యాడ్ చేశాను. సో ఇదైతే సూపర్గా ఉంటుందండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి బయట బండ్ల దగ్గర తాగుతాం కదా సమ్మర్లో, సో అదే విధంగా ఉంటుంది, తాగుతుంటే సూపర్గా అనిపిస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా. సమ్మర్లో అయితే the best cool drink అనేసి చెప్పుకోవచ్చు. అండ్ నేను కూడా తాగేస్తున్నాను. ఈ సబ్జా గింజలు వచ్చేసి భలే ఉంటాయి కదా, చాలా స్మూత్గా ఉంటాయి. ఓకే, నేను కూడా తాగేస్తున్నాను. ఎంత బాగున్నాయి కదా ఆ వాటర్లో సబ్జా గింజలు తిరుగుతూ. అండ్ ఈ సమ్మర్లో చాలామంది వేడి చేస్తుంది అనేసి బాధపడుతూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు కంపల్సరీ సబ్జా గింజలు తీసుకోండి, మంచి ఉపశమనం అనేది కలుగుతుంది. అండ్ ఇందులో వచ్చేసి ఈనో వేసాం కదా, సేమ్ సోడా యాడ్ చేసుకొని తాగినట్టే ఉందన్నమాట. చాలా టేస్టీగా ఉంది. మనం రెగ్యులర్గా చేసుకుంటాము నిమ్మకాయ జ్యూస్ అనేసి, సో అదే కొద్దిగా డిఫరెంట్గా చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది అనేసి ఇది మీతో షేర్ చేశాను.
ఓకే ఫ్రెండ్స్, ఈవినింగ్ వచ్చేసి ఈరోజు మీకు ఒక మంచి స్వీట్ రెసిపీ jilebi ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. చాలామందికి ఇష్టం ఉంటుంది jilebi, బట్ ఇంట్లో చేసుకోవాలంటే అసలు కొంతమందికి రాదన్నమాట. సో నేను సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఫస్ట్ అనేది షుగర్ సిరప్ రెడీ చేసి పెట్టుకోవాలి. దానికోసం నేను 2 కప్స్ షుగర్ వేసుకున్నాను, ఓకేనా? నేను 1 కప్పు మైదా తీసుకుంటాను కాబట్టి 2 కప్స్ షుగర్ వేసాను. అందులో వచ్చేసి 1 కప్పు కంటే తక్కువ వాటర్ వేసేసుకోవాలి, అంతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం కరిగించుకొని తీగ పాకంలాగా వచ్చేంత వరకు ఉండనివ్వాలి కలుపుతూ. అండ్ చాలా వరకు అయితే jilebi బయటనే తింటూ ఉంటారు కదా షాప్స్లలో, బట్ ఇప్పుడు ప్రజెంట్ టైంలో బయట తినాలంటే అస్సలు వీలు కాని పరిస్థితి కదా. సో అన్నీ బంద్ అయిపోయాయి ఆల్మోస్ట్. సో మరి ఇవన్నీ మిస్ అవుతున్నారు కదా ఫ్రెండ్స్. సో మిస్ అవ్వకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసేసుకొని తినేసేయండి. ఈరోజు నేను చేసిన jilebi అయితే చాలా చాలా బాగా వచ్చాయి. సో కంపల్సరీ మీరు కూడా నేను చేసిన విధంగా ట్రై చేసి ఎలా వచ్చాయి అనేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి కామెంట్లో, మర్చిపోకండి, ఓకేనా? చూసారు కదా ఫ్రెండ్స్, బయట దొరికేటివన్నీ మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకుంటున్నాము. అండ్ అలాగే మీ అందరి కోసం మన ఛానల్లో ఇలా నేను తయారు చేయడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను నేర్చుకొని మీకు చూపిస్తున్నాను కదా, సో చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. ఓకే, ఇక్కడ చూసారు కదా వీడియోలో ఇలా తీగ పాకం లాగా వచ్చేస్తే సరిపోతుంది, పర్ఫెక్ట్గా వచ్చేసింది. దీన్ని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము, ఇది చల్లారిపోతుంది. అలాగే ఇందులో కొద్దిగా లెమన్, హాఫ్ లెమన్ పిండేసుకోవాలండి. ఓకే, ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్పు మైదా తీసుకున్నాను. అలాగే 1 స్పూను biyyam pindi యాడ్ చేస్తున్నాను. biyyam pindi లేదనుకుంటే కార్న్ ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి హాఫ్ స్పూను బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. అలాగే ఒక పావు స్పూన్ వచ్చేసి వంట సోడా ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్స్ వచ్చేసి పెరుగు వేసుకోవాలండి. మనం ఇది ఇన్స్టాంట్గా చేసుకుంటున్నాం కాబట్టి పెరుగు యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా నేను ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ అవసరం లేదనుకుంటే అవాయిడ్ చేసేసుకోవచ్చు. కుంకుమ పువ్వు ఉంటే అది కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను. కొంతమంది వచ్చేసి ఆరెంజ్ కలర్ కూడా ఇష్టపడతారు కదా, సో ఆరెంజ్ ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇదంతా కలిసే విధంగా కలిపేసుకుందాము.
ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మనకి దోశ పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. మరీ లూజ్గా కావద్దు, మరీ గట్టిగా కావద్దు, చిక్కగా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా వచ్చేంత వరకు వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఓకే, చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ పిండిని నేను ఒక బాటిల్లో తీసుకుంటున్నాను. సో మనం బాటిల్తో jilebi వేయబోతున్నాం అన్నమాట. ఇంకా సాస్ బాటిల్స్ ఉంటాయి కదా, అందులోనైనా వేసుకోవచ్చు, లేదంటే కవర్స్లో కూడా వేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవాలంటే బాటిల్ అయితే బెస్ట్ అండి. బాటిల్ అండ్ సాస్ బాటిల్ అయితే చాలా బెస్ట్ అన్నమాట. కవర్లో వేస్తే మనకి ఇలా పట్టుకోనికి కొంతమందికి రాదు. సో మళ్ళీ అందులో పిండి వేయాలి తీయాలంటే అస్సలు బాగా అనిపించదు. బాటిల్ అయితే the best అనేసి చెప్పుకోవచ్చు. చాలా ఈజీగా వేసుకోవచ్చు అన్నమాట. చూపిస్తాను. ఓకే, నేను అలాగే ఈ మూతకు వచ్చేసి చిన్న హోల్ పెట్టేశాను. ఓకే అండి, ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ వేడైపోయింది. చూడండి ఏ విధంగా వేస్తాను. ఆయిల్ వేడైన తర్వాత మనం ఈ విధంగా jilebi వేసుకోవడమేనండి. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు సింపుల్గా. నేను ఫస్ట్ వేసింది నాకు అంత పర్ఫెక్ట్గా అనిపించలేదు, బట్ తర్వాత నాకు చాలా బాగా వచ్చాయి. వేస్తుంటే వెయ్యాలి అని అంత అనిపించింది అనమాట. బట్ నేను వచ్చేసి 1 కప్పు బియ్యం, 1 కప్పే పిండి కలిపాను కదా, సో అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వేసానో, నాకైతే చాలా బాగా అనిపించింది. ఓకే, ఇవి మంచిగా డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత వెంటనే షుగర్ సిరప్లో వేసేయాలి. సో ఇది వేడి మీద ఉంటుంది కాబట్టి షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఎక్కువసేపు ఉండనియొద్దు, ఒక 15 సెకండ్స్ అలా ఉండనిస్తే సరిపోతుంది. వెంటనే వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి, అంతే అండి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా jilebi ఎలా రెడీ అయిపోయిందో. చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, కంపల్సరీ మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వావ్, చూసారు కదా, నేను ఒకసారి తినేసి చెప్తాను ఎలా ఉన్నాయనేసి. పిల్లలకైతే ఫుల్గా నచ్చేసాయి. బయట మేమైతే మార్కెట్ వెళ్ళినప్పుడైతే కంపల్సరీ jilebi, మిర్చి అలాంటివి తీసుకుంటూ ఉంటాము. ఈరోజు పిల్లలైతే బయటకంటే మమ్మీ నువ్వు చేసినవి బాగున్నాయి అన్నారు. సో నేనైతే ఫుల్ ఖుషి అయిపోయాను ఈరోజైతే.
చూసారు కదా ఫ్రెండ్స్, క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. నేను చెప్పడం కంటే మీరు కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నాకైతే సూపర్గా నచ్చేసాయి. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇంతే అండి. ఎలా ఉందనేసి కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కన వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you so much for watching. Bye friends. Next వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. Bye. Stay home, stay safe, be careful friends. Thank you.